Friends, Krupa home అండి. నా పేరు భాను. ఈరోజు మేము సర్వపిండి చేస్తున్నాము. బయట వర్షంగా ఉందనేసి. ఇది పల్లీల పప్పు, పెసరపప్పు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఉప్పు, కారం. ఇప్పుడు ఇందులో వరిపిండి వేసుకుని మనం కలుపుకుందాం. తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేద్దాం. మా పిల్లలు హడావిడి చేసేస్తున్నారని నేను కోసేసిన ఉల్లిపాయ వేయడం మర్చిపోయాను. దీనికి చాలా ఇంపార్టెంట్ ఉల్లిపాయ. దీని నీరు వల్లే ఆ పిండి బాగా ఉడుకుతుంది అనమాట. నేను ఇప్పుడు కలుపుతున్నాను ఉల్లిపాయని. వీళ్ళు కంగారు పెట్టేస్తున్నారు. ఇంకా ప్లాట్ఫామ్ మీద కూర్చొని ఉన్నారండి తినడం కోసం. చూసారా, కంగారు కంగారుగా ఉందన్నమాట. అదిగోనండి కరివేపాకు వేసాము. ఇప్పుడు నీళ్లు పోసుకొని కలుపుకుంటున్నాం. గట్టిగా చపాతీ ముద్దలా కలుపుకోవాలి దీన్ని. ఈ మాదిరిగా చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత గిన్నెకి పెట్టుకోవాలి. దీన్నే సారపిండి అంటారనమాట. ఇది తెలంగాణ స్పెషల్ అండి. ఇంకోండి ఇలాగా గిన్నెకి అంటించుకున్న తర్వాత సర్వాకి, అందుకే సర్వపిండి అంటారు దీన్ని. ఇలా మనం ఒక చుక్క కొంచెం నూనె పోసుకోవాలి. దాని మీద కొద్దిగా నీళ్ళు కూడా పోసుకోవాలండి, అంతే. అలా పోసుకున్న తర్వాత మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇలా కవర్ చేసేసి కొంచెం సిమ్ గిన్నె వేడి ఎక్కేదాకా ఉంచి తర్వాత సిమ్లో పెట్టుకుంటే చాలా నీట్గా బాగా కాలుతుంది ఎర్రగా. మనం పెద్ద మంట పెట్టేసామనుకోండి మాడిపోతుంది. ఎలా ఉడుకుతుందో ఇంకొంచెం ఉడకాలండి. ఇదిగోండి ఈ రకంగా వచ్చింది సరపిండి. ఇలాగా చక్కగా రెడ్గా మంచిగా కాలింది, కరకరలాడుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. చాలా బాగుందండి, సూపర్ టేస్ట్.